భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో హై టెన్షన్ నెలకొంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్లో నిన్న జరిగిన దాడిలో ఇల్లు, కారు ధ్వంసమయ్యాయి. ఇల్లు మాత్రం పూర్తిగా ధ్వంసమైంది. దాడుల్లో మొత్తం 20 మంది గాయపడ్డారు. 12 మంది మరణించినట్లు స్థానికులు చెబుతున్నారు. దీనిపై మరిన్ని తాజా అప్డేట్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
మూర్తి, దాదాపు మనం ఇప్పుడు పూంచ్ సెక్టార్లో ఉన్నాము. ముఖ్యంగా ఏదైతే నిన్న 9 గంటల నుంచి 12:30 వరకు జరిగినటువంటి భీకర దాడుల్లో పాకిస్తాను ఎప్పుడైతే అంటే చెప్పకుండానే దొడ్డిదారున వచ్చి దాడులు చేసేటటువంటి నైజం పాకిస్తాన్ది. అలాగే నిన్న 9:30 సమయంలో ఉదయం ఇక్కడ చేసినటువంటి దాడుల్లో మాత్రం చాలా భీకరంగా జరిగినటువంటి దాడుల్లో చాలా మంది కూడా వారికి ఇంజూర్ కావడము, తర్వాత చాలా మంది కూడా మృతి చెందారు. అయితే ఇక్కడ మనకు మొదట ఈ వెహికల్కి సంబంధించినటువంటి దాని మీద అంటే ఏదైతే మనకు షూట్ చేసిన సందర్భంలో ఇక్కడ కారు మీద మొట్టమొదట 9:05 దీని మీద షూట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మనకి ఇంకొక షాప్ ఉంది, ఇక్కడ ఇంకొక షాప్ ఉంది. ఇక్కడ అంటే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే షాప్ ఉందో ఇది కూడా నిన్న అంతా కూడా క్లోజ్ ఉంది. ఆ సమయం 9 గంటల సమయంలో కూడా ఏదైతే షూట్ చేసినటువంటి సమయంలో ఇక్కడ మొత్తం అంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్న దృశ్యాలు ఈ షాప్కి, తర్వాత ఇక్కడ వెహికల్స్ కూడా మొత్తం అంతా కూడా బ్లాస్ట్ అయినటువంటి సిచ్యువేషను, చాలా భీకరమైనటువంటి దాడులు. ఈ దాడులు దాదాపు ఒక 3 కిలోమీటర్ల మేర కూడా ఈ ధ్వనులతోటి మొత్తం దద్దరిల్లింది పూంచ్ సెక్టార్. అయితే ఇక్కడ మనకి షాప్ అంతా కూడా ధ్వంసమైంది. అసలు మొత్తం అంతా కూడా ఈ ధ్వంసమైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా ఇక్కడ అంటే పూంచ్లో ఉండకుండా వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు ఇక్కడ చూడండి. ఇక్కడ అంటే నిన్న జరిగినటువంటి 9:05 మొట్టమొదట జరిగినటువంటి దాడిలో ధ్వంసమైనటువంటి వాహనాలు మొత్తం చెల్లా చెదరైనటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఏదైతే సంఘటన జరిగిందో ఆ సమయంలో ఇక్కడ దాదాపు ఒక ముగ్గురు స్పాట్లో ఉండారు. వాళ్ళందరికీ కూడా కొంత ఇంజురీ కావడంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే నిన్న ఏదైతే మనకు జరిగిందో ఇక్కడ అంటే వెహికల్స్ మీద ఉన్నటువంటి వ్యక్తులు కూడా మొత్తం చెల్లా చెదరై వాళ్ళంతా కూడా పడిపోయినటువంటి దృశ్యాలను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లడం, వాళ్ళని ఇక్కడి నుంచి కూడా తరలించేటటువంటి ప్రయత్నం చేశారు స్థానికులు. అయితే ఏదైతే మనకి ఇక్కడ ఇల్లు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ఇంజురీ అంటే ఈ మొత్తము షాప్కి తాకినటువంటి ఏదైతే అంటే ఇక్కడ మనకి చిన్నగా ధర్మ ఏదైతే షాప్కి సంబంధించింది 9:45 ఇక్కడ మొత్తం ఫైరింగ్ స్టార్ట్ అయింది. ఆ ఫైరింగ్ సమయంలో లోపల ఈ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు, తర్వాత అంటే ఒక మహిళ లోపల ఉన్నటువంటి సందర్భంలో ఈ ఫైరింగ్ అయ్యింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ఫైరింగ్ అయినటువంటి సమయంలో మొత్తం అంతా కూడా ఇలాంటి దృశ్యాలు, చాలా భీకరమైనటువంటి దృశ్యాలు మనకు పూంచ్ సెక్టర్లో కనపడతాయి. ఒక్కసారి లోపలికెళ్ళి చూద్దాము.
ఇక్కడ మొత్తం అంతా కూడా అంటే ఎంత పవర్ఫుల్ తోటి ఇక్కడ మొత్తము ఆ ఫైర్ అన్నది ఎంత ఏ విధంగా ఉన్నది ఒక్కసారి చూడండి. మొత్తం ఇక్కడ ఇంటికి సంబంధించినటువంటి దృశ్యాలు, ఇది ఎంట్రన్స్ది మొత్తం ఆ బ్లాస్టింగ్ అక్కడ డోర్కి పడగానే వీళ్ళు లోపల ఉన్నారు. ఈ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళు, దానికి సంబంధించి మొత్తము సీసా తర్వాత డోర్స్ ఇదంతా కూడా మొత్తం పగిలిపోయినటువంటి దృశ్యాలు. తోడసా హట్టు బేటా. అచ్చా, ఈ లోపడంతా కూడా మొత్తం చెల్లా చెదరైనటువంటి దృశ్యాలు మనకు అడుగడుగున ఈ పూంచ్ సెక్టార్లో కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా చెప్పేది నిన్న చాలా భీకరమైనటువంటి దాడులు జరిగాయి. ఈ దాడులతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు ఇక్కడ ఉండలేక ఈ ప్రాంతాలను ఖాళీ చేసి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. జీ ఆప్కే కిత్నే బజే హువా థా?
मैम ये सुबह 7 बजे हुआ, हम अंदर ही थे, छोटे थे हमारे, हम बहुत ज़्यादा डर गए थे।
Okay okay
शुक्र है हम थोड़ा सा इस बस गेट से होके थोड़ा सा ही आगे आए तो वैसे ही जकदम गोला आया। तो पहले तो हमारी स्कूटी थी बाहर, उसको बहुत ज़्यादा वो हो गई है, गाड़ी भी टूट गई है।
okay okay
तो ये दरवाज़ा भी, घर भी, ये हालत आप देख ही रहे हो। मैं अकेली थी घर में, Husband भी मेरे घर पे नहीं थे।
okay. हाँ, मतलब बच्चा आप दोनों मतलब घर पे था?
जी हाँ जी हाँ, बड़ी मुश्किल से हमने अपने आप को बचा के यहाँ से भागे हम।
अच्छा, भाग गया।
जी हाँ।
ओके, एक्चुअली कोई ऑफिसर्स कोई आए फिर इधर?
हाँ मैम, हम यहाँ से फिर भाग गए थे, यहाँ पे थे नहीं घर पे।
ओके, मतलब कोई भी नहीं था इधर, फिर इधर चले गए।
जी जी हाँ जी सर।
मतलब कितने बजे, मतलब कितना टाइम तक हुआ था कल जो भी है फायरिंग है सब कुछ?
ये कल मैम परसों रात को 11 बजे स्टार्ट हो गई थी।
ओके
उसके बाद ये कल मतलब 1-1:30 बजे तक चलता रहा।
ओके
फिर हम वही कहीं घर था पास में, वहाँ पे जाके बैठ गए, छुप गए।
ओके।
तो उसके जी
जो रात को, जो परसों रात को हुआ था, मतलब 11 बजे 1 बजे ये टाइम में, उस टाइम में बहुत तेज आवाज आ रही थी।
हाँ हाँ मैम, बहुत पहले तो मतलब बॉर्डर से आवाज़ आ रही थी थोड़ी थोड़ी। फिर एक ही बार में यहाँ पुंछ में भी फायरिंग, यहाँ पे आगे आर्मी है शायद, वहाँ से गोले आने शुरू हो गए। वहाँ क्राई स्कूल है पास में, वहाँ पे भी मतलब गोले स्टार्ट हो गए थे, 2-3 वहाँ पड़े। तो हम डर गए, हम थोड़ा सा यहाँ पे हुए तो वैसे ही हमने देखा कि यहाँ पे गोला आके पड़ा है पास में, तब हम बहुत ज़्यादा डर गए थे।
ओके ओके, उसके बाद इधर से निकल गए।
जी जी हाँ मैम, फिर हम यहाँ से निकल गए, कहीं पास वाले घर में चले गए, डरते रहे।
ओके जी जी
और 1 बजे तक मतलब ऐसा ही चलता रहा। थोड़े से गोले शांत हुए तो हम बाहर आए, और बाकी तो सब यहाँ से छोड़ के चले गए, कोई जम्मू कोई दिल्ली कहीं कहीं चला गया।
ओके ओके,
जी जी हाँ, पूरा गांव खाली हो गया, मतलब कम लोग हैं।
मतलब सारे खाली पड़ी है पूरा गांव गांव पूरा। ఇక్కడ పూన్స్ అన్నది చాలా సిటీ. ఎప్పుడు కూడా పాకిస్తాన్ దాడి చేసిందంటే ఒక సైనిక స్థావరాన్ని మొత్తం అంతా కూడా వాళ్ళకి టార్గెట్ అంతా కూడా ఒక సైనిక స్థావరాన్ని చేయాలన్న దాంతో ఎప్పుడు ఉంటుంది. కానీ మొట్టమొదటిసారిగా ఈ సిటీ మీద, పూంచ్ సిటీ మీద వీళ్ళు టార్గెట్ చేసేసి వీళ్ళ ప్రజల మీద దాడులు చేయడం అన్నది ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా ఇలా చేయలేదు. ఎంతసేపు ఉన్న ఒక బార్డర్లోనే ఈ ఇష్యూస్ అంతా కూడా ఫైరింగ్ అన్నది కూడా జరిగేది. కానీ మొదటిసారి ఇక్కడ ఇలాంటి పరిస్థితి నెలకొన్నదంటూ కూడా ప్రస్తుతము నిన్న ఫైర్ అయినటువంటి సమయం నుంచి కూడా ఇప్పటి వరకు చాలా మంది ఇక్కడ నుంచి ప్రజలందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. అసలు ఇండ్లకు ఎక్కడ చూసినా మనము ముందుకు వెళ్తున్నా కూడా ఇండ్లకు తాళమేసింది. ఇలాంటి అంటే ఏదైతే మొత్తం అంతా కూడా పగిలిపోయి ఉండి తర్వాత ఇక్కడ వాళ్ళకి ఎవరైనా కొంత ఫెసిలిటీ ఇచ్చే వాళ్ళు ఏదైనా ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ కొంత ఉండగలుగుతున్నారు. కానీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చాలా ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. ఏ క్షణాన ఏం చేస్తారో అన్నటువంటి భయంతో మాత్రం ఇక్కడ ప్రజలు ఉన్నారు. ప్రస్తుతంగా ఉన్నటువంటి report cameraman Murthy.
Thank you Kalam, thanks for update. Bharat Pakistan సరిహద్దుల్లో హైటెన్షన్ నెలకొంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్లో నిన్న జరిగిన దాడిలో ఇల్లు, కారు ధ్వంసమయ్యాయి. ఇల్లు మాత్రం పూర్తిగా ధ్వంసమైంది. దాడుల్లో మొత్తం 20 మంది గాయపడ్డారు. 12 మంది మరణించినట్లు స్థానికులు చెబుతున్నారు.